భక్తి చేస్తున్నాం, ఇది కూడా తప్పేనా? ప్రార్థన చేస్తున్నాం, ఇది కూడా పొరపాటేనా? దేవుని సన్నిధిలో యథార్థంగా జీవిస్తున్నాం, ఇది కూడా పొరపాటేనా? ప్రతిరోజు కూడా మనం ఆత్మీయ జీవితంలో ఏది మనలో దేవునికి వ్యతిరేకమైన వేరు మొలుస్తుంది, ఏది మనలో దేవునికి అయిష్టమైన వేరు చిగురించాలని చూస్తుంది, దాన్ని ఒడిలోనే మనం దాచుకుంటే ఆ పాపం ప్రతిరోజు పరిపక్వంగా మార్చబడి మనల్ని నిత్యత్వానికి వెళ్ళనివ్వకుండా నరకానికి తీసుకుని వెళ్తుందని గుర్తించగలుగుతున్నామా? దేవుని సన్నిధిలో ఆయన అంటాడు కీర్తనకారుడు, నన్ను బ్రతికించయ్యా, నీ సేవకుడనైన నన్ను బ్రతికించయ్యా, నీ దయారసం నా మీద చూపించయ్యా. ఏ రోజున అడగగలుగుతున్నామా? నన్ను బ్రతికించు ప్రభువా. బ్రతకడం అంటే శరీరంగా ఇక్కడ మనం బ్రతుకుతున్నాం, ఈ బ్రతుకు గురించిగా దేవుడు మనతో మాట్లాడేది. ఆత్మీయ జీవితంలో మనము చనిపోకుండా, ఆత్మీయ జీవితంలో మనము చల్లారిపోకుండా, ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు అభిషేకం చేత నింపబడుతూ, ఆత్మదీపం వెలిగించబడుతూ, దినదినము దేదీప్యమానమైనటువంటి కృప చేత వర్ధిల్లుతూ ఆత్మీయ జీవితంలో మనము బ్రతికే వారిగా దేవుడు మార్చునుగాక. శారీరకంగా మనము ఉన్నా లేకపోయినా దేవుని ఒడిలో మనం ఉండేటట్లుగా మనము ఇక్కడ బ్రతికే బ్రతుకు మన జీవితానికి, దేవుని నామ మహిమార్థానికి ఆత్మీయంగా మనము నిలబడడానికి దేవుడి కృపను అనుగ్రహించునుగాక.